హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ఏమండోయ్, 5 నిమిషాల్లో వంట అయిపోయిందని ఎవరైనా చెప్తే మీరు నమ్ముతారా? కానీ నమ్మాల్సిందే. ఈరోజు నేను అటువంటి రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను. కూరగాయలు ఏమీ అవసరం లేదు, కట్ చేసుకునే పనే లేదు. ఇంట్లో కరివేపాకు ఉంటే చాలు, 5 నిమిషాల్లో హెల్తీగా టేస్టీగా చేసేసుకోవచ్చు. దీనికి ఏం పేరు పెట్టాలో తెలియక కరివేపాకు తొక్కు అని పెట్టేశానండి. ఇక్కడ మనం బోల్డ్ అంత కరివేపాకు యూస్ చేస్తున్నాం కాబట్టి ఇది కూడా చాలా హెల్తీ రెసిపీ. అన్నం, దోశ, ఇడ్లీ, చపాతీ, రోటీ, పరాటా దేంట్లోకైనా సరే సూపర్గా ఉంటుంది. మరి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం ముందుగా బోల్డ్ అంత కరివేపాకుని తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని శుభ్రంగా కడిగిన కరివేపాకుని ఆకంతా దూసుకొని జార్లో వేసేసుకోవాలి. ఈ లోపల మీరు వీడియోని లైక్ చేసేస్తారు కదా. ఇలా కరివేపాకు వేసేసుకున్న తర్వాత ఇందులో 7-8 రెబ్బలు వెల్లుల్లి, 2 రెబ్బలు చింతపండు, అలాగే 8-9 ఎండుమిర్చిని కూడా వేసేసుకుని రుచికి సరిపోని ఉప్పు, అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకొని జార్ మీద మూత పెట్టేసుకొని దీన్ని మొత్తం ఒకసారి చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ కొద్దిగా నీళ్ళు వేసుకొని మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మాకు ఆయిల్ ఫుడ్ వద్దు, హెల్తీగా కావాలనుకున్న వాళ్ళు ఈ పచ్చడిని ఇలానే అన్నంలో, ఇడ్లీ, దోశ, చపాతీ దేంట్లోకైనా సరే వేసుకొని తినేయచ్చు. లేదంటే ఒక చిన్న తాలింపు పెట్టుకున్నామంటే ఇంకా రుచిగా ఉంటుంది. ఒక చిన్న కడాయి తీసుకొని అందులో కొద్దిగా నూనె వేసుకొని మామూలుగానే తాలింపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు. తర్వాత అందులోనే ఎండుమిర్చి వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని తాలింపుని వేగనివ్వాలి. పప్పులు ఎర్రగా వేగిన తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్న పచ్చడి ఉంది కదా, అదే కరివేపాకు తొక్కు, దాన్ని ఇందులో వేసేసుకొని చక్కగా నూనె పైకి తేలేదాకా వేయించుకోవాలన్నమాట. నేనైతే మొత్తం వేసేసిన తర్వాత జార్లో కూడా కొద్దిగా నీళ్లు వేసుకొని ఆ నీటిని కూడా ఇందులోనే వేసేసాను. ఇది చక్కగా వేగి నూనె పైకి తేలటానికి పెద్ద టైం కూడా పట్టదు, 2-3 నిమిషాల్లోనే చక్కగా వేగిపోతుంది. అసలు టేస్ట్ అయితే ఎంత బాగుంటుందంటే ఇప్పుడు నేను చేసిన క్వాంటిటీ మొత్తం ఒక్కరికే సరిపోతుంది. అందుకే మీరు క్వాంటిటీని బట్టి కొంచెం కరివేపాకు ఎక్కువ తీసుకోండి. చూస్తానికి చాలా ఎమ్మీగా ఉంది కదా. అన్నంలోకి అయితే ఒక ఆమ్లెట్ ఉంటే చాలండి, హ్యాపీగా కడుపు నిండా తినేయచ్చు. ఇందాక ఒక కలర్లో ఉంది, ఇప్పుడేంటి ఇంకో కలర్లో ఉందనుకోవద్దండి. ఇప్పుడు దాకా కరెంట్ లేదు, ఇప్పుడే కరెంట్ వచ్చింది. అన్నట్లు ఎక్కువ క్వాంటిటీలో దీన్ని చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం 10 రోజులైనా నిల్వ ఉంటుంది. ఏంటి మరి ఇప్పుడు నిజం చెప్పండి, 5 నిమిషాలు అయిపోయిందా లేదా? మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మరి మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. ఇలాంటి హెల్తీ, టేస్టీ, ఈజీ రెసిపీస్ తోటి రోజు మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. Eat healthy, stay healthy.